మీరందరూ కూడా బాగుపడితే, మీరు మంచి చదువుకుంటే నేటి కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని మీ తల్లిదండ్రుల కోరికలు మీరందరూ కూడా నెరవేర్చాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. ఇక్కడ కూర్చున్నటువంటి డాక్టర్లు అవుతారు, జడ్జిలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు. ఇదంతటికి కారణం ముఖ్యంగా ఎదగాలంటే కూడా చదివే ముఖ్యం. మీ తల్లిదండ్రుల కోరికలు నెరవేరాలంటే చదువు మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యే గారికి మీ అందరి తరపున అందరికీ ఏదన్నా మండల ప్రెసిడెంట్ ఒప్పుకోండి, మీరందరూ కూడా పౌలనక వాళ్ళు వెళ్ళాలని చెప్పి మాకు ఎమ్మెల్యే గారి సందేశాన్ని ఈ రోజు ఇవ్వడం, ఇక్కడ ఇవ్వడం జరిగిందనే విషయాన్ని ఇస్తూ, ఎందుకంటే సురేష్ sir, thank you very much.
ధన్యవాదాలు బాలరాజు గారు. మీరు ముందు మాట్లాడి
ప్రజలకు ఎట్లా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి, విద్యార్థులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే కాబట్టి ఈ ఎమ్మెల్యే పదవి కూడా ప్రజలకే అంకితం చేసి వాళ్లకు సేవ చేసే అవకాశం మన షాద్నగర్ శాసనసభ్యులకు మీరు కల్పించినందుకు ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా నేను సంపాదించిన పైసల్లో నేను బతకడానికి, మిగతా పైసలు కూడా మీలాంటి వాళ్లకు ఖర్చు పెట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులున్నా శంకరన్న దగ్గరికి తెస్తే, ఎందుకంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి ఎమ్మెల్యే గారు దొరకరు. ఈ రోజు మనం అందరం కూడా చాలా సంతోషంగా ఉండాలి. మనకు ఎలాంటి సమస్యలున్నా ఎమ్మెల్యే గారికి చెప్పి చేపించుకోవాలి. అలాగే ఇప్పుడు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ టోర్నమెంట్లో మీరు అందరూ పాల్గొంటున్నారు కాబట్టి పోటీ తత్వం ఉన్నప్పుడే మనం ముందరికి పోతాం. పోటీ లేకపోతే మనం ముందరికి పోలేని పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ప్రైజ్ రావాలని చెప్పి మీరు ఆటలు ఆడాలి. షాద్నగర్కి మీరు మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం.
మనందరికీ తెలుసు, ఒక గేమ్ ఆడినప్పుడు, ఒక కబడ్డీ ఆడినప్పుడు కానీ, ఒక వాలీబాల్ ఆడినప్పుడు కానీ, ఒక టీం గెలుస్తుంది, ఇంకొక టీం ఓడిపోతుంది. గెలిచినప్పుడు టీము సంబరాలు చేసుకుంటది, ఓడిపోయే టీం కొంచెం బాధ ఉంటది. అయితే ఇక్కడ నుంచే మనం జీవిత పాఠాలు నేర్చుకుంటాం. ఏదంటే మనము పడ్డము, నెక్స్ట్ టైం గెలవాలనే తాపత్రయం ఉండాలి. గెలిచిన వాళ్ళకి ఇంకా పైకి పోవాలని చెప్పి కోరుకోవాలి. ఎవరైతే ఓడిపోయారో వాళ్ళందరూ కూడా నేను రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ స్థానానికి రావాలని మనం ఒక గట్టి పట్టుదల మనకి ప్రాథమిక స్థాయిలో స్కూళ్ళలో మనం నేర్చుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వీర్లపల్లి శంకరన్న గారు కూడా ఒక మామూలు చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఒక చిన్న పాఠశాలలో, అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివినటువంటి వ్యక్తి. మేము నందిగామలో, అన్న కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిండు, అదే స్కూల్లో నేను కూడా చదివినా నందిగామలో. తర్వాత ప్రభుత్వ కళాశాలలో చదువుకున్నాము. మేము కూడా ఈ స్థాయికి రావాలి, శంకరన్న గారు ఈ స్థాయికి రావాలంటే ఊరికే రాలే. ఎందుకంటే ఆయన కూడా కష్టపడ్డాడు. ప్రతి చిన్న విషయం నుంచి పాఠాలు నేర్చుకుంటూ ఒక గ్రామ సర్పంచ్గా ఎన్నికై, ఆ తర్వాత ఒక మండల స్థాయి నాయకునిగా ఎదిగి దాదాపు 25-30 సంవత్సరాలు కష్టపడితే ఈ రోజు ఈ స్థాయికి వచ్చిండు అనే విషయము మీ విద్యార్థిని విద్యార్థులు తెలుసుకొని రేపు భవిష్యత్తులో మీరందరూ కూడా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరు నేర్చుకున్నటువంటి ఈ పాఠాలను రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి. కాబట్టి మీరు ఓడిపోయిన వాళ్ళు బాధపడద్దు, గెలిచిన వారు సంతోషపడకుండా ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ
రోజు షాద్నగర్ నియోజకవర్గంలో మండలాల నుంచి వచ్చిన విద్యార్థి విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చిన మన శాసనసభ్యులు శంకరన్న గారికి, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, నాతో పాటు ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆటల పోటీలు మన విద్యార్థి విద్యార్థులకు ఎంతో ఉత్సాహాన్ని మరియు చదువుతో పాటు ఆటల పోటీలు కూడా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇందులో గెలిచిన విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఆడుతూ ఓడిపోయిన విద్యార్థులను కూడా నెక్స్ట్ రాబోయే రోజుల్లో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని గెలవడానికి అవకాశం ఉంటుంది. మొన్న జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మన షాద్నగర్ నియోజకవర్గంలో ఎవరికి అవకాశం ఉన్నా ఇక్కడ ఉన్న సార్ వాళ్ళకు మా నుంచి ఎంత సహకారం కావాలన్నా మేము సహకారం అందిస్తాం సార్. మొన్న కూడా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మన నేషనల్ లెవెల్లో చౌక్ బాల్కు మన షాద్నగర్ నియోజకవర్గం నుంచి పంపించడం జరిగింది. వాళ్ళు నేషనల్ స్థాయిలో కూడా ఈరోజు ఫైనల్స్కి వెళ్ళడం జరిగింది సార్ ఈరోజు. అలాగే ఈరోజు షాద్నగర్లో కూడా మనకు ఎవరైనా స్టూడెంట్స్ జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ నేషనల్ స్థాయిలో మా వంతు ఎంత సహాయం కావాలని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఆశీస్సులు. నిజంగా విద్యలో క్రీడల యొక్క పాత్ర ఎంతో ఉందని, ఒక విద్యార్థి వ్యక్తిత్వ వికాసానికి క్రీడలు తోడ్పడతాయని, క్రీడల వల్ల విద్యార్థుల్లో క్రమశిక్షణ అలవడుతుంది, జట్టుగా పనిచేసే ఒక వైఖరి ఏర్పడుతుంది, శారీరక దృఢత్వం ఏర్పడుతుంది, మానసిక మనోధైర్యం ఏర్పడుతుంది సార్. అన్నిటికంటే ముఖ్యమైనది క్రీడా స్ఫూర్తి అంటాం. ఓడినా మొక్కవోని మనోధైర్యం ఉంటుంది, గెలిచిన వాళ్ళని అభినందించే ధైర్యం ఉంటుంది. వీటన్నిటి కలిస్తేనే ఒక విద్యార్థి వ్యక్తిత్వ వికాసం చెందిందంటాము. ఆ విషయాన్ని గుర్తించిన గవర్నమెంట్ క్రీడలకు ప్రత్యేకంగా ప్రోత్సాహాన్ని కల్పిస్తూ ఈ మధ్యనే వివిధ స్థాయిలలో మెడల్ తెచ్చిన క్రీడాకారులను గవర్నమెంట్ ప్రోత్సహించింది. అదేవిధంగా మన నియోజకవర్గ స్థాయిలో మన ఎమ్మెల్యే గారు మండలాల్లో వాళ్ళ పార్టీ శ్రేణులను పురమాయించి, ముఖ్యంగా మా కేశంపేట మండలంలో అయితే డివిజన్ లెవెల్ స్థాయిలో జరిగిన గేమ్ల మాదిరిగా జరపడానికి వాళ్ళ పార్టీ శ్రేణులు పురమాయించిండ్రు. అదేవిధంగా అన్ని మండలాల్లో అదేవిధంగా జరిగింది సార్. నిజంగా మీరు విద్యార్థుల పట్ల, మా విద్యా వ్యవస్థ పట్ల, ముఖ్యంగా క్రీడాకారుల పట్ల మీకున్న చిత్తశుద్ధి, ప్రేమ, ఇవన్నీ చూస్తే మా విద్యార్థులకు ఎంతో మేమంతా అదృష్టవంతులుగా చెప్పుకుంటున్నాం. విద్యార్థులారా, ముఖ్యంగా ఇంత ప్రోత్సాహం వచ్చినప్పుడు, అవకాశం ఉన్నప్పుడే మనం అందిపుచ్చుకోవాలి. సో ఇంత ప్రోత్సాహాన్ని ఇస్తున్న మన గౌరవ ఎమ్మెల్యే గారికి, మీకు శిక్షణ ఇచ్చిన పీఈటీలకి, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మీరు పుట్టిన నేలకు మంచి పేరు తీసుకురావాలి. ఇక్కడ నుంచి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి ప్రతిభ కనపరిచి మీ బతుకులు దిద్దుకుంటారని ఆశిస్తూ.
రెడీ అమ్మా. మనోజ్, ఏడు నువ్వు?
ఆధ్వర్యంలో ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు నియోజకవర్గ స్థాయిలో జోనల్ సెక్రటరీ గారు రాజశేఖర్ అన్న గారు, సురేష్ అన్న గారు, అదేవిధంగా ఎంఈఓ గారు, వివిధ గ్రామాల నుంచి, వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి గౌరవ పీటీలు, అదే ఉపాధ్యాయులు, అదేవిధంగా నాతో పాటు వేదిక మీద ఆసీనులైన మా సహచర కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్లందరికీ, అదేవిధంగా ఆటల పోటీలను ఆనందంగా, ఉత్సాహంగా జరుపుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారాలు. అదేవిధంగా దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా మిత్రులకు, జర్నలిస్టులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏదేమైనా గ్రామీణ స్థాయిలో చదువుతో పాటు ఆట పాట నేర్పాలనే ఒక సదుద్దేశంతో ఇవాళ ఈ జోనల్ లెవెల్లో ఈ ఆటల పోటీలు నిర్వహిస్తున్నందుకు వారి కొంత ప్రభుత్వము చాలీ చాలని నిధులిచ్చినప్పటికీ ఒక నాయకుల బాధ్యత, రాజకీయ నాయకుల బాధ్యత, పిల్లలకు అండగా నిలవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎప్పుడైనా ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని ఎండలో ఉంటారని తెలిసి నాకు టెంట్లు కూడా వేయమని చెప్పినా, మేమేం నీడ కూర్చున్నాం, మిమ్మల్ని ఎండలో కూర్చున్నట్టు కాబట్టి క్షమించాలి. మీరంతా అర్థం చేసుకోవాలి. ఈ కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది విద్యార్థులు అర్థం చేసుకోవాలి. మొక్కై వంగంది మానై వంగదు. మీది విద్యార్థి దశ ఇప్పుడు కాబట్టి ప్రభుత్వం ఆశించేది, తల్లిదండ్రులు ఆశించేది మీరు రేపు ప్రయోజకులుగా తీర్చిదిద్దాలే బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఇవాళ దేశానికి, రాష్ట్రానికి, గ్రామానికి అవసరపడేది, ఆ అవసరము, ఆ బాధ్యత నిర్వహించేది భవిష్యత్తులో మీరే. కాబట్టి ఇటువంటి ఆటల పాటల కార్యక్రమం చదువుతో పాటు నిర్వహించే బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ఇంత మంచి చక్కటి కార్యక్రమం తీసుకున్నారు కాబట్టి పిల్లలు బాగా అర్థం చేసుకోవాలి, ఎందుకు ఈ ఆటలు నిర్వహిస్తున్నారు. మీ ఉల్లాసానికి, మీ శారీర దారుఢ్యానికి, మానసిక వికాసానికి, సంతోషానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రేపు జిల్లా స్థాయిలకు మన నియోజకవర్గం నుంచి ఒక నిజమైన ఆణిముత్యాలు లాంటి వాళ్ళు టాలెంట్ను వెలికి తీయాల్సిన బాధ్యత ఉంది. వివిధ ఆటలలో నాకు తెలిసి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఇవన్నీ తీస్తా ఉన్నారు కాబట్టి ఒక మంచి పీటీ మాస్టర్లు మీకు దొరకడం మీ అదృష్టం. కాబట్టి మీ యొక్క టాలెంట్ను నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మీకేమైనా మౌలిక వసతులు, ఇంకేమైనా కావాల్సిన, ఏమైనా లోటుపాట్లు ఉన్నా మా నాయకులందరూ కూడా, నేను ఒక్కనే కాదు, మా నాయకులందరూ మీకు అన్ని విధాల ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ యొక్క టాలెంట్ను నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి నా విజ్ఞప్తి, మన నియోజకవర్గంలో అన్ని రంగాల్లో ముందుకు పోవాలనేదే నా తపన. కాబట్టి విద్యార్థులు చదువుతో పాటు ఆటల్లో కూడా నైపుణ్యత కనబరచాలి, ముందుకు రావాలనే ఒక ఆలోచన. కాబట్టి ఇప్పుడు మీరందరూ ఆటల్లో టాలెంట్ చూపెడుతున్నారు, సాంస్కృతిక కార్యక్రమాల్లో టాలెంట్ చూపెడుతున్నారు. చాలా కళ్ళకు ఆనందంగా అనిపిస్తా ఉంది. మరి గురువు ఆశించేది పిల్లలు ఇప్పుడే పాడిరు, ఒక నాట్యం చేసిరు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దాని పరమార్థం అందరూ కూడా మీ నాట్యం ఎంత అర్థం ఎంత పెట్టాలంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. కాబట్టి గురువును గౌరవించుకుంటూ గురువుతో ఉన్న విజ్ఞానం అంతా, వారి దగ్గర ఉన్నంత మేధాశక్తినంతా తన శిష్యునికి దారదత్తం చేస్తాడు. కాబట్టి పరమేశ్వరుడు ఏ విధంగా అయితే ప్రజలకు అన్ని ఆశీస్సులు ఇస్తాడో గురువు కూడా తన శిష్యులకు ఏది దాపెట్టుకోడు, ఏది దాచుకోడు. కాబట్టి గురువు దగ్గర నుంచి అన్ని ఏదైతే విజ్ఞానం ఉంటుందో, మేధాశక్తి ఉంటుందో, ఇవాళ పీటీ మాస్టర్లలో ఏ ఆట కళ ఉంటుందో అది మనం రాబట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థిని క్రీడాకారుని దగ్గర ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు భవిష్యత్తులో మీరు ఇవాళ పీటీ మాస్టర్లు అనుకోండి, జోనల్ సెక్రటరీ గారిని అనుకోండి, సురేష్ అన్న అనుకోండి, ఖాళీ షూ కాడికెళ్ళి ఏం అవసరం ఉన్నా మీకు ఏర్పాట్లు చేస్తాం. తప్పకుండా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మన విద్యార్థులు, షాద్నగర్ విద్యార్థులు ఈ యొక్క పోటీలలో పాల్గొన్నారు అనే వార్తనే వినాలి. కాబట్టి మీ అందరికీ ఏ సౌకర్యాలైనా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బాబర్ చెప్పి
Zonal level tournament 1.
Next.
కొత్తూరు అమ్మాయిలు, కొత్తూరు, Kothur boys, government school head master madam, ముందుకు రండి. Okay, next.
ఎవరు ఆయన ఎక్కువ ఏదో వేస్తావు నిలబడు.
ఓకే, కాంపిటీటర్స్ ఆన్ your mark అంట. విజిల్ వేసినప్పుడే సార్ పైకి అంటాడు. ఓకేనా? కాంపిటీటర్స్ అన్నప్పుడు ఇట్లా వచ్చి వెళ్ళాడాలి. ఆడ్ వర్కే. On your mark. Okay. Next boys, boys. నిలబడండి బేటా.
Competitors, on your mark.
ఈరోజు చాలా సంతోషం. 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సంబరాలు కూడా షాద్నగర్ నియోజకవర్గంలో మండల స్థాయి నుంచి ఇలా నియోజకవర్గ స్థాయిలో ప్రారంభించబడ్డది కాబట్టి చాలా మంచి ఆర్గనైజేషన్ జరుగుతూ ఉంది. ఇక్కడ పిల్లలకు అన్ని విధాల అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి పీటీ మాస్టర్లు కానీ, జోనల్ సెక్రటరీ గారు కానీ, ఎంఈఓ కానీ, ఇంకా ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా చాలా మంచిగా ఆ పిల్లలకు అన్ని వసతులు కల్పించుకుంటూ వాళ్ళను తప్పకుండా నిష్పక్షపాతంగా నైపుణ్యత కలిగిన క్రీడాకారులను వారు వెలికి తీయడానికి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి స్థానికంగా కూడా నాయకులతోనూ కూడా అందరూ కూడా దీనికి అన్ని విధాల కూడా ఏర్పాట్లకు కృషి చేస్తూ ఉన్నారు. ఏదేమైనా ఈ పిల్లల భవిష్యత్తు రేపటి భవిష్యత్తుకు, నేటి విద్యార్థుల రేపు భవిష్యత్తుకు కాబట్టి వాళ్ళకు పునాది కరెక్ట్ ఇవ్వాలి. వల్ల విద్యతో పాటు ఆటలు పాటలు కూడా నేర్పాలనే ఒక సదుద్దేశంతో ఈ విద్యార్థులను తీర్చిదిద్దినప్పుడే రేపు సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా నడుస్తూ ఉంది షాద్నగర్ నియోజకవర్గం. కాబట్టి నిర్వాహకులకు నేను ఒక ప్రత్యేకంగా ఒక షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో షాద్నగర్ జోనల్ స్థాయి టోర్నమెంట్స్ కమ్ సెలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో జోనల్ సెక్రటరీ గారు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో గేమ్స్ నిర్వహించబడుతున్నాయి. ముఖ్యంగా కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు చేయూతనిచ్చి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి మేమున్నామని ఎలాంటి అవకతవకలు లేకుండా చాలా జాగ్రత్తగా క్రీడలు నిర్వహించి అట్లాగే జిల్లా స్థాయికి ఎంపికలు జరిపించి పిల్లలకి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా సూచించడమైనది. ఆ విధంగానే గౌరవ సెక్రటరీ గారు మరియు పీఈటీలు, పీడీలు అందరూ కలిసి కార్యక్రమాన్ని జాగ్రత్తగా నిర్వహించి పిల్లలను నైపుణ్యం గల విద్యార్థులను సెలెక్ట్ చేయాల్సిందిగా కోరు.